పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను హరిస్తున్న పాలకులకు రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ పిలుపునిచ్చారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక వాడలో ఎర్రజెండాలు రెపరెపలాడాయి. శ్యామల సెంటర్లో స్తూపం వద్ద అరుణ పతాకాన్ని సిఐటియు సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్ ఆవిష్కరించారు. అనంతరం శ్యామల సెంటర్ నుండి ప్రదర్శనగా కార్మిక వర్గం బయలుదేరి మెయిన్ రోడ్డు మీదుగా కోటగుమ్మం వరకు ప్రదర్శన నిర్వహించారు. తొలుత నగరంలో ఆంధ్ర పేపర్ లిమిటెడ్ వద్ద సిఐటియు పతాకాన్ని పేపర్ మిల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు టి అరుణ్ ఎగరవేశారు. పది కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాజా థియేటర్ వద్ద బిల్డింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలోనూ, జాంపేట రిక్షా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలోనూ, నందం గనిరాజు సెంటర్లో ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలోనూ, ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్ వద్ద, హార్లిక్స్ ఫ్యాక్టరీ వద్ద, సదరన్ డ్రగ్స్ పరిశ్రమ వద్ద, సర్వాయిరాయ బాట్లింగ్ యూనియన్ వద్ద అంగన్వాడీ ఆశా కార్మికులు, పంచాయతీ కార్మికులు, ఇరిగేషన్ ఉద్యోగులు, medical and sales representatives union, private hospitals employees యూనియన్లతో పాటు జిల్లాలో వివిధ ప్రాంతాల్లో సిఐటియు ఆధ్వర్యంలో పతాకావిష్కరణలు జరిగాయి.
ఇక్కడ స్తూపంగా నిర్మాణం చేయడం జరిగింది. పోరాటాలు ఈ కాలంలోనే చాలా పెద్ద పెద్ద ఉద్యమాలు, పోరాటాల్లో రాటు వేళ్ళకంటూ కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు ఇక్కడ పాల్గొంటా ఉన్నారు. ముందు ఇక్కడ మన కార్మిక వర్గ పోరాటానికి దిక్సూచిగా ఉన్న ఎర్ర జెండాను ఇక్కడ ఎగరేసుకోవడం జరుగుతుంది. దీని తర్వాత ఇక్కడ నుంచి ప్రదర్శన ఉంది మెయిన్ రోడ్ లో కోటగుమ్మం దాకా. మనం ఈ ఒక్కరోజు ఎండలు తట్టుకున్నా సరే కార్మిక వర్గం పోరాటాల్లో, ఉద్యమాల్లో ముందుంటుందని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పాల్సిన రోజు ఇవాళ. అందుకని తొందరగా ప్రారంభించి ర్యాలీని కూడా తొందరగా ముగింపు చేస్తాము. ఇవాళ కార్మిక వర్గ దినోత్సవం సందర్భంగా ముందుగా ఇక్కడ మన శ్యామలా సెంటర్లో మన సిఐటి పంతొమ్మిది డెబ్బై సిఐటి ఏర్పడినప్పుడు సిఐటి ఆవిర్భావ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేసిన జిఎస్ బాలాజీ దాస్ గారి స్మారకంగా ఇక్కడ స్తూపంగా నిర్మాణం చేయడం జరిగింది.